ఛానలుకి స్వాగతం. సెప్టెంబర్ 2వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత మిథున రాశి వారి యొక్క జీవితంలో ఒక భారీ సమస్య రాబోతుంది. జాగ్రత్తగా ఉండాలి. అయితే సెప్టెంబర్ 2 తర్వాత మిథున రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, వారి జీవితంలోకి వచ్చేటటువంటి ఆ సమస్య ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిథున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులు మిథున రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. ఈ మిథున రాశివారు సహనాన్ని అధికంగా కలిగి ఉంటారు. వీరి యొక్క ఓపిక చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంలో అయినా సరే ఓపికగా ఫలితం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా అధికంగానే ఉంటాయి. ఇతరులకు లోబడి ఉండటం వీరికి అస్సలు నచ్చదు. సొంత విషయాల్లో ఇతరుల జోక్యాన్ని కూడా అంగీకరించలేరు. అయితే మిథున రాశి వారి యొక్క జీవితంలో సెప్టెంబర్ 2వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత అనేక రకాలైనటువంటి మార్పులు కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ మాత్రం వీరికి ఒక భారీ సమస్య రాబోతుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎవరైనా వ్యక్తులను నమ్మి మీరు మీ యొక్క పర్సనల్ విషయాలు కావచ్చు, మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఏదైనా రహస్యం కావచ్చు, వారితో షేర్ చేసుకుంటే కనుక అది మీ యొక్క జీవితానికి భారీ సమస్యగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే కొన్ని పరిస్థితుల కారణంగా కొన్ని కొన్ని సందర్భాలు ఏ విధంగా వస్తూ ఉంటాయంటే, మన మనసులో ఉన్నది మన యొక్క సన్నిహితులతో ఎవరితో అయినా సరే షేర్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. అయితే ఆ విధంగా ఒక వ్యక్తిని నమ్మి మీరు మీ యొక్క పర్సనల్ విషయాలు, వ్యక్తిగత విషయాలు, ఎవరికీ చెప్పకూడనటువంటి రహస్యాలు షేర్ చేసుకుంటారు. అది మీకు ప్రమాదకరంగా మారుతుంది. జాగ్రత్తగా ఉండాలి. దాన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని బ్లేమ్ చేయటానికి వారు ప్రయత్నం చేయవచ్చు, లేకపోతే మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయటానికి వారు ప్రయత్నం చేయవచ్చు. ఇటువంటి ఒక భారీ సమస్య అయితే మిథున రాశి వారి యొక్క జాతకంలో ఉంది. కాబట్టి ఎవరితో ఏ విషయం చర్చించాలి అనుకున్నా కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమస్య మిమ్మల్ని చాలా బాధ పెట్టవచ్చు, మానసికంగా కృంగదీయవచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య విభేదాలను కూడా తీసుకుని రావచ్చు. కాబట్టి ఈ అంశంలో మిథున రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలను, సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. సంఘంలో మీ పేరు ప్రతిష్టలకు భంగం కలగవచ్చు. అలాగే మీ గురించి అందరూ చెడుగా ప్రచారం చేసుకునే అవకాశాలు కూడా రావచ్చు.
కాబట్టి ఇటువంటి పరిస్థితి అయితే మిథున రాశి వారి యొక్క జీవితంలో ఉంది. కాబట్టి మీరు ఎవరితో ఏ విషయం చెప్పాలి అనుకున్నా కానీ ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే మిథున రాశి వారికి ఆర్థికపరమైన అంశాలు మాత్రం అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి లాభాలు అధికంగా ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో భారీ మార్పులైతే మీరు చూడబోతున్నారు. పై అధికారుల నుండి ప్రశంసలు మీరు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ విధంగా మీకు పొంచి ఉన్న సమస్య నుండి మీరు బయటపడటానికి ఆ బోలా శంకరుణ్ణి ఆరాధించండి. శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మిమ్మల్ని బయటకు తీసుకుని వస్తుంది. అలాగే శివారాధన చేయటం వల్ల మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను కూడా పొందుకుంటారు. ఆర్థికపరమైన అంశాల్లో మీరు ఎదుగుదలను చూడటం కోసం లక్ష్మీ ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే వీలైతే కనుక గోమాత సేవలో కొంత సమయాన్ని గడపండి. గోమాత సంరక్షణ కోసం ఆర్థిక సహాయాన్ని చేయండి. ఇంకా ఎంతో పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, సెప్టెంబర్ 2వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత మిథున రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారికి పొంచి ఉన్న ఆ భారీ సమస్య ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.